లోకం ఎలా కనబడుతుందో తెలుసా? చాలా తీయగా కనబడుతుంది, చాలా మెరుస్తూ కనబడుతుంది, తళతళలాడుతూ ఉన్నట్టు కనిపిస్తుంది. అలాగే ఒక ఊళ్ళో ఒక నక్క బాగా ఇబ్బంది పెడుతుందంట వాళ్ళు. అందుకని ఊరోళ్ళు ఎలాగన్నా ఈ నక్కని ఇక్కడ నుండి తరిమేద్దామని ట్రై చేశారు, కానీ పని అవ్వలేదు. అప్పుడు సడన్గా ఒక ఐడియా వచ్చింది. An idea can change your life అంటారు కదా. ఆ ఐడియా ఏంటంటే, ఈ నక్కకి రక్తం అంటే బాగా ఇష్టం. అందుకని బాగా పదునైన రెండంచుల వాడిగల ఖడ్గానికి రక్తం పూశారు. ఆహా, దాన్ని చూడగానే ఆ నక్క కళ్ళు మెరిసాయి. వెళ్ళింది, నాలికతో ఒక్కసారి ఒక సిప్పు సిప్పింది అంతే. భలే టేస్ట్గా అనిపించింది. మరలా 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 ఇంకా లిక్ చేస్తానే ఉంది అలాగ. మరలా నాగుతుంది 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 నాగుతుంది. అబ్బాబ్బాబ్బాబ్బాబ్బా ఎంత బాగుందో అనుకుంటా అనుకుంటా ఉంది. అలా కళ్ళు తిరుగుతున్నాయి. స్పృహ కోల్పోయింది, చచ్చిపోయింది. జరిగింది ఏంటి? ముందు నాకింది కత్తి మీద ఉన్న రక్తమే, తర్వాత నాలుక కోసుకుంది. ఇంకా రక్తం ఊరుతుంది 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 అనుకుంది. ఎంతకీ ఊరుతుంది ఎక్కడి నుండి? దానికి కోసుకున్న నాలికలో నుండి. లోకంలో కూడా ఏదో ఎంజాయ్మెంట్ ఉందని, త్రాగుడులో కూడా ఏదో ఎంజాయ్మెంట్ ఉందని, సరదాగా సినిమాకి వెళ్తే ఏదో ఎంజాయ్మెంట్ ఉందని, సరదాగా మొదలెడితే సీరియల్లో ఏదో ఉందని, సరదాగా ఆ ఆటలో ఈ ఆటలో ఆ పాటలో ఈ పాటలో ఏదో ఉందని లోకంలోనికి వెళ్తావు. అది నిన్ను ఎప్పుడు ఆకర్షిస్తుంది. ముందు ఆకర్షిస్తుంది, తర్వాత నువ్వే లేకుండా చేసేస్తుంది. అందుకని కొంచెం లోకంతో జాగ్రత్త. దాన్ని ఎంత ఎడం పెడతావో నువ్వు అంత బాగుంటావు. స్తోత్రం కలుగునుగాక. ఇదిగో నీకు లోకం కంటే నీ కుటుంబం ముఖ్యంగా ఉండాలి. లోకంలోకి వెళ్తే నీ ప్రాణం తీస్తుంది లోకం. నువ్వు పోతే నీ ఇంటిల్లి పాది అనాథలైపోతారు. అది దృష్టిలోకి తెచ్చుకోగలగాలి. ఏమండి, నిన్నే నమ్ముకున్న కుటుంబం ఏమైపోద్ది? నువ్వే ఆశ్రయం అనుకున్న నీ ఇల్లు ఏమైపోద్ది? ఒకసారి ఆలోచించు. కొంతమంది చిన్న వయసు నుండే తాగేస్తారు. ఓ వయసు వచ్చేటప్పటికి లోపల అవయవాలు ఏమైనా ఉంటాయా? లివర్ ఏమైనా ఉంటుందా? ఓ కాల్చిందే కాల్చి సుట్లలా కాలుతూనే ఉంటే ఊపిరితిత్తులు ఏమన్నా పనికొస్తాయా? గుండె ఏమన్నా పనికొస్తుందా? ఈ తాగడం వల్ల కిడ్నీలు ఏమన్నా పనికొస్తాయా? చేతుల్లో పట్టుత్వం ఏమన్నా ఉంటుందా? రేపు అన్న రోజు పెళ్లి చేసుకున్నాక ఆ భార్యని బిడ్డని ఏం చూసుకుంటారు?
ఒక్కసారి ఆలోచిస్తే చాలు, లోకం ఎలా కనబడుతుంది? ఆకర్షణీయంగా కనబడుతుంది. లోకంలో ఉన్నవన్నీ ఆకర్షణీయంగా కనబడతాయి. ఆ పండు హవ్వమ్మ గారి కంటికి రమ్యంగా, ఓ చాలా మంచిదిగా కనిపించిందంట. కానీ చివరికి వాళ్ళని నాశనం వైపు నడిపించింది కదా. శపితమైన అనుభవాలు గుండా వాళ్ళని తీసుకుని వెళ్ళింది కదా. ప్రపంచమంతటిని పాడు చేయడానికి అది కారణమైంది కదా. నువ్వు తీసుకునే ఒక నిర్ణయం నీ కుటుంబ భవిష్యత్ అంతటిని నిర్దేశించబోతుంది. కాబట్టి నేను నా జీవితం నా ఇష్టం అనుకునే ముందు నన్ను నమ్ముకున్న నా భార్య ఉంది, నన్ను నమ్ముకున్న నా పిల్లలు ఉన్నారు, నన్ను నమ్ముకున్న నా ఇల్లు ఉంది అనుకుని ఒక్కసారి ఆలోచన చేస్తే ఎవరితో కలాలో వాళ్ళతోనే కలుస్తావు, ఎవరిని దూరం పెట్టాలో వాళ్ళని దూరం పెడతావు, ఎవరిని ఎంతలో ఉంచాలో అంతలోనే ఉంచుతావు. స్నేహితులైనా బంధువులైనా ఎంతలో ఉండాలో అంతలోనే. నెత్తి మీద ఎక్కించుకుంటే తర్వాత నీ పరువు పోతుంది, జీవితమే నష్టపోతావు. అందుకని ఈ మాటలు బహు జాగ్రత్తగా గమనించండి. ఇద్దరు వ్యక్తులు, ఒకళ్ళు రాజ్యాన్ని పోగొట్టుకున్నారు, ఒకళ్ళు రాజ్యాధికారము ఇక వచ్చేదే పోయింది. ఒక ఆయనకి వచ్చింది పోయింది, ఒక ఆయనకి వచ్చేది పోయింది.
మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఏ ఒక్క వీడియోని మిస్ కాకుండా చూడాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.